vkrvoice ఇదే నిజం. T R S party T R S party Telangana రాష్ట్ర స్కాముల పార్టీ. ఆ స్కాములు చేసి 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 టోటల్గా కొంతకాలం అయిన తర్వాత స్కాములన్నీ పరిపూర్ణంగా అయిపోయిన తర్వాత ఏం చేశారు? బీఆర్ఎస్గా మార్చిండ్రు. అంటే భారతదేశమంతా స్కాములు చేయాలని. భారత రాష్ట్ర సమితి కాదు, భారత రాష్ట్రంలో స్కాముల పార్టీ అది. ఆ స్కాములు ఒక్కొక్క స్కాము ఒక్కొక్క రేంజ్లో ఉంది, ఒక్కొక్కడు ఒక్కొక్క రేంజ్లో సంపాదించుకున్నారు. దళిత బంధు స్కాము, దళితులకు మూడెకరాల భూమి scam, C M relief fund scam, Rythu Bandhu scam, secretariat కట్టడం స్కాము. మొత్తం టోటల్గా ఏదైతే ఏదైతే నీళ్ళ కోసము నీళ్లు కావాలన్న ఉద్దేశంతో ఏదైతే మేడిగడ్డ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, ఏదైతే ప్రాజెక్టులు కట్టినరో, మల్లన్న సాగర్ కావచ్చు, ఇవన్నీ విపరీతమైనటువంటి స్కాములు చేసి కోట్ల రూపాయలు వెనకేసుకొని ఇలా మేము సుతెభూసలము ఇంకా ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నాడో కేటీఆర్, కేసీఆర్ అర్థం కావట్లేదు. తెలంగాణ ప్రజలు ఆలోచించాలా, ఏ ముఖం పెట్టుకొని చెల్లె అంత పెద్ద లిక్కర్ స్కామ్ చేసినా, అంత పెద్ద లిక్కర్ స్కామ్ చేసి ఆమె తిహార్ జైలుకు పోయినా వాళ్ళకు సిగ్గు శరం రాకుండా ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా ఏమేమో పిట్టకథలు చెప్తా ఉన్నాడు, ఇంకా ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకా ఐదేళ్ల పరిపాలన వచ్చేస్తుంటే ఘోరమైన స్కాములు, ఫోన్ ట్యాపింగ్ చేసి హీరోయిన్ల స్కాములు ఒక్కటి కాదు. ఈ రాష్ట్రంలో తెలంగాణ ఏమైపోయిందంటే స్కాముల తెలంగాణ అయిపోయింది కంప్లీట్గా. అసలు తెలంగాణ తెచ్చుకున్నదే మేము మనము స్కాములు చేయటానిక. వీళ్ళు స్కాములు చేసి ఒక్కొక్కలను బ్లాక్మెయిలింగ్ చేసి ఒక్కొక్కలను మొత్తం టోటల్గా అరెస్టులు చేయించి ఒక్కొక్కలను దాడులు చేయించి, ఇదా మనం అనుకున్నది? మనం ఏమనుకున్నాం? అద్భుతమైనటువంటి తెలంగాణ, ప్రజా తెలంగాణ, ప్రజల కోసం పనిచేసేటటువంటి తెలంగాణ కావాలనుకున్నాము. మొత్తం రాష్ట్రం మొత్తం టోటల్గా ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలనుకున్నాము. విద్య కానీ ఆరోగ్యం కానీ అద్భుతమైనటువంటి డెవలప్ చేయాలనుకున్నాము, డెవలప్ చేసుకోవాలనుకున్నాము. ఇవన్నీ పక్కకు పెట్టి మొత్తం ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్కామ్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు బయటపడతా ఉన్నది. మరి ఇంత ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడతా ఉన్నది. మొన్న ఆల్రెడీ మూడు మూడు సుమారుగా రెండున్నర నెలలు అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఏ స్కాములు అయితే చేసి తెలంగాణను అతలాకుతలం చేసి తెలంగాణను దోచుకు తిన్నారో, ఎవరైతే స్కాములు చేసిండ్రో ఆ స్కాములు చేసినటువంటి వెధవన్నర వెధవలను ఇమీడియట్లీ అరెస్ట్ చేసి బొక్కలేసి బొక్కల్నే ఉంచాల వాళ్ళను, జైల్లోనే ఉంచాల వాళ్ళను, చిప్పకూడు తినిపియాల. జైల్లో పెట్టేసి వాళ్ళను బయటకు రానియకుండా చేస్తే ఇంకొక రాజకీయ నాయకుడు కావచ్చు, ఎవడైనా సరే చేయకుండా ఉంటుంది, చేయకుండా ఉంటారు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడుతారు, తెలంగాణ ప్రజలను కాపాడుతారు, తెలంగాణ ప్రజలకు సేవ చేస్తారు. అది చెయ్యకుండా టైంపాస్ కార్యక్రమాలు చేసుకుంటా ఇంకా ఎన్ని రోజులు వీళ్ళని అరెస్ట్ చేయకుండా ఎన్ని రోజులు వీళ్ళని ఇంకా నడుపుకుంటూ ఇంకా ఎంజాయ్ చేసుకుంటుంటారు? ఒక్క స్కామా? సీఎం రిలీఫ్ ఫండ్ అనేటటువంటిది వింటుంటేనే చాలా బాధేస్తుంది. స్కాములు కోట్ల రూపాయలు స్కాములు చేసి ఇలా ఎన్ని స్కాములు వెళ్తాయో, ఎన్ని రకాల వంద స్కాములు వెళ్తాయా, రెండు వందల స్కాములు స్కాములు వెళ్తాయా, లక్ష స్కాములు వెళ్తాయో తెలియదు వీళ్ళది. ఒక్కొక్క భాగోతం ఒక్కొక్క రకంగా ఉన్నది. ఆ భాగోతం చేసినటువంటి ఈ కేటీఆర్ను ఫస్ట్ జైల్లో పెట్టాలి. ఫస్ట్ కేటీఆర్ను పెడితే అన్నీ చక్కబడతాయి. కేటీఆర్ చేసిన ఒక్కటి కాదు, ఆయన చేస్తూ ఇంకా పది మందితో చేయించిండు, లంగదందలు చేయించిండు, చెల్లెతో చేయించిండు, హరీష్ అన్నతో చేయించిండు, చేయకపోతే బ్లాక్మెయిల్ చేసిండు, వాళ్ళ ఫోన్లను ట్యాపింగ్ చేసిండు. ఇన్ని రకాల దుర్మార్గమైనటువంటి పనులు చేసినటువంటి ఫస్ట్కు ఫస్ట్ కేటీఆర్ను అరెస్ట్ చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వమా ఫస్ట్ కేటీఆర్ను బొక్కలు తీసేయండి. వేస్తే వంద శాతము తెలంగాణ రాష్ట్రము సస్యశ్యామలంగా ఆటోమేటిక్గా అయిపోతుంది, అభివృద్ధి ఆటోమేటిక్గా అయిపోతుంది. దరిద్రంగా ఉన్నదన్న అని మనము ఆంధ్ర పాలనను వేలెత్తి చూపి ఇవాళ తెలంగాణ తెచ్చుకొని దోపిడి తెలంగాణ, తెలంగాణ టోటల్గా దోచే విధంగా తెలంగాణను తయారు చేసి ఇలా స్కాములు చేసి స్కాములు చేసినటువంటి వాళ్ళను ఊరికే వదిలిపెట్టుకుంటా, ఇంకా మార్కెట్లో వదిలిపెట్టుకుంటా వాళ్ళను మళ్ళా వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చి వాళ్ళు చెప్పేటి మాటలు మళ్ళీ కొంచెం ప్రజలింటే ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఇలా తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజానీకం వెళ్తుందని బాధతో ఈ వీడియో చేస్తూ ఉన్నా. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, మోదీ గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, దయచేసి వీళ్ళని ఇమ్మీడియట్లీ, వాళ్ళ స్కాములు ఆల్రెడీ బయటకు వచ్చేసినాయి, అందరికీ తేట తెల్లమైపోయినాయి. వాళ్ళు స్కాములు విపరీతంగా చేసినని తెలిసిన తర్వాత కూడా వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఇంకా వాళ్ళను ఇంట్లోనే పెట్టుకుంటా వాళ్ళని ఇంకా మాట్లాడిపించుకుంటూ ఉండడంలో ఆంతర్యం ఏంటి? మరి ఖచ్చితంగా వాళ్ళను చేస్తారా మరి ఏంటి? లేదా ప్రజలకు చెప్పాలనా? ప్రజలు వాళ్ళు వస్తే చెప్తోని చెప్తోని కొట్టాలా? ప్రజా ప్రజా కోర్టుల్నే శిక్షించాలని చెప్ చెప్తారు చెప్తారా? ఎట్లా చెప్తారో మీరే నిర్ణయం చేసుకోవాలా. ఖచ్చితంగా వాళ్లకు మీరు అరెస్ట్ చేపించి బొక్కలు వేసి ఇంకా ఎవరు చేయకుండా బుద్ధి చెప్పవలసినటువంటి బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో మోదీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం మీద ఉన్నది. అటువైపు ఖచ్చితంగా ఆలోచించాలని కోరుతా ఉన్నా.